Hi friends, welcome to your channel Pavani Potla. అనేది సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. నిన్న అందరూ చాలామంది అడిగారు అనమాట, ఎక్కడికి వెళ్ళారు మేడం, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి. చాలామంది ఫోన్స్కి కూడా నేను రిప్లై ఇవ్వలేకపోయానండి. ఎందుకు అంటే ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది అంటే, నేను జర్నీలో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడలేను, కడుపులో తిప్పుతున్నట్టు అనిపిస్తుంది అండి నాకు జర్నీలో ఉన్నప్పుడు. అంత ఫ్రీగా మాట్లాడలేను, ఏదో ఎత్తుతాను ఓకే ఓకేలా పెట్టేస్తాను తప్ప అంత ఫ్రీగా మాట్లాడలేను. నాలా మీలో ఎంతమందికి ఉందో చెప్పండి. అసలు న్యూట్రిషన్కి రాకముందు అయితే అసలు ఇంకా వాంతులు చేసుకునేదాన్ని. ఈ మధ్య న్యూట్రిషన్కి వచ్చాక కొంచెం పర్లేదు, కొంచెం బెటర్గా అయితే ఉండగలుగుతుంది సిచ్యువేషను జర్నీ చేసిన. అందుకని నిన్న చాలా మందికి అయితే రిప్లైస్ ఇవ్వలేకపోయానండి, అసలు ఎవరితో సరిగ్గా మాట్లాడలేకపోయాను. ఇంటికి వచ్చేసరికి పదకొండు అయింది, ఇంకొచ్చి పడుకున్నాను ఆల్మోస్ట్ పదిన్నర పదకొండు అయింది. ఉదయాన్నే వెళ్ళాను అనమాట. ఎక్కడికి అంటే Vijayawada, Vijayawada wellness coach academy అంటే కొత్త కోచెస్ కోసం మీటింగ్ జరుగుతుందనమాట. నాకు కొత్త కోచెస్ వచ్చారు, వాళ్ళకి ట్రైనింగ్ కోసం వెళ్ళామన్నమాట. మీకు తెలుసు కదా విజయవాడలో మనకు న్యూట్రిషన్ క్లబ్ ఉంది, ఆ క్లబ్ దగ్గరికి వెళ్ళాము. దాని గురించి డీటెయిల్గా చెప్తా, మీటింగ్ ఎలా జరిగిందో చెప్తా, ఎవరు వచ్చారో చెప్తా, ఎంతమంది ఎలా జరిగిందో కూడా చెప్తా. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా శాస్త్రీయంగా బరువు తగ్గాలి, భూప్రపంచం మీద ఆరోగ్యంగా శాస్త్రీయంగా బరువు తగ్గే ఇంకో మార్గమే లేదండి హెర్బల్ లైఫ్ తప్ప. నేను ఎప్పుడైతే దాన్ని బిలీవ్ చేశానో ముప్పై రెండు కేజీలు ముప్పై మూడు కేజీల దాకా తగ్గానండి. హ్యాపీగా హెల్దీగా ఉన్నాను. ఇప్పటికే స్టిల్ మెయింటైన్ చేసుకుంటున్నాను. వన్ నాట్ త్రీ నుంచి సెవెంటీకి వచ్చాను. ఒకసారి సెవెంటీ వన్ సెవెంటీ టూ ఉంటాను, ఒక రెండు మూడు కేజీలు పెరుగుతాను తగ్గుతాను, అట్లా మెయింటైన్ చేసుకుంటూ హ్యాపీగా అయితే ఉండగలుగుతున్నానండి. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నారనమాట. చాలామంది మళ్ళీ ఫోన్స్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ అంటే అడుగుతారు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మళ్ళీ న్యూట్రిషన్ మాకు ఎలా వచ్చింది అని అడుగుతారు. హోమ్ డెలివరీ అవుతుందండి. న్యూట్రిషన్ మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది, కంపెనీలో ఐడి ఇస్తాము, మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి, దాన్ని ఎలా తీసుకోవాలి నేను మొత్తం మీకు ఫోన్ చేసి చెప్తాను, వీడియో కాల్లో చెప్తాను, కావాలి అంటే వీడియోస్ పంపిస్తాను. అలా చాలా చాలా ఉంటాయి అన్నమాట. మీకు ఐడి ఎలా చేసుకోవాలో తెలియకపోతే నన్ను అడగండి, నేను మాత్రం మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీ ఐడి మీరే చేసుకొని మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మంచిగా వచ్చాను. ఉదయం ఆల్మోస్ట్ ఇంట్లో షేక్ తాగి ఎఫ్రెష్ తాగి వచ్చానండి. మధ్యాహ్నం మళ్ళీ ఇక్కడ షేక్ ఎందుకు తాగుతున్నాను మీకు డౌట్ వచ్చింది కదా. ఎందుకు అంటే నేను ఇంకా జర్నీలో ఫుడ్ తిననండి, మీకు తెలుసు. ఆల్మోస్ట్ నేను మీటింగ్స్కి వెళ్తే మాత్రం షేక్ ఏదో అవుతాను రెండు పూట్ల అని. ఈవినింగ్ నైట్ వచ్చాక దోశ వేసుకుని తిన్నాను, అది వేరే విషయం లేండి. ఉదయం షేక్ తాగాను, మధ్యాహ్నం కూడా షేకే తాగాను లంచ్ కింద. నైట్ డిన్నర్ మాత్రం ఇంకా షేక్ తాగకుండా ఒక దోశ తిని నైట్ వర్క్స్ తాగి పడుకున్నానండి. అది పరిస్థితి. అంటే మూడో పూట కూడా తినకపోతే ఇంట్లో వాళ్ళు తిడతారని చెప్పి తిన్నాను అనమాట, అది వేరే విషయం. ఇక్కడ మధ్యాహ్నం లంచ్కి షేక్ తాగుతున్నాను. మా టీం అందరూ మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట, రూమ్లో మాట్లాడుకుంటూ. నేనైతే ఎమ్మటే ప్రిపేర్ చేసుకొని తాగేస్తున్నాను. చాలా అంటే ఎలా చెప్తారంటే, సూపర్ నువ్వు చూడు ఎక్కడ ఎక్కడైనా సరే భలే అడ్జస్ట్ అయిపోతావు, భలే ఉంటావు అని చెప్పేసి మా టీం అందరు నన్ను పొగుడుతున్నారు అక్కడ. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎవరికి నచ్చవు చెప్పండి కాంప్లిమెంట్స్. ఇక్కడ రికగ్నేషన్ మాత్రం హెర్బల్ లైఫ్లో రికగ్నేషన్ the best part అండి, చాలా బాగుంటుంది. అంటే ఈ వీడియోస్ ఎవరి కోసం చేస్తున్నానంటే ఇవాళ వీడియో కోచ్ కోసమేనండి. మీరు ఎవరైనా కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, హెర్బల్ లైఫ్లో మంచి లైఫ్ స్టైల్ చూడాలి, లేదు అసలు ముందు మనం ఒకరికి సహాయం చేసే పొజిషన్లో ఉంటామండి హెర్బల్ లైఫ్లో. నాకైతే ఇప్పుడు దాకా థౌజండ్ ప్లస్ పీపుల్కి వెయిట్ వాళ్ళందరి బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయి కదా, నాకు నా పిల్లాడికి ఆ బ్లెస్సింగ్స్ అయితే అందుతాయి కదా. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. చాలామంది నన్ను ఓన్ చేసుకొని అక్క అక్క సిస్టర్ లాగా, మేడం మిమ్మల్ని కలుస్తాము, విజయవాడ వస్తే కలుస్తాము. చాలామంది ఇప్పుడు నేను పిడుగురాళ్ళలో ఉంటాను, విజయవాడ వచ్చినప్పుడు విజయవాడ సర్కిల్ అందరూ కలుస్తారు, చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారు. ఎంత బాగుంది అనిపిస్తుంది అంటే ఇది నేను హెర్బల్ లైఫ్ రాకపోతే మిస్ అయిపోయేదాన్ని కదా అని అయితే అనిపిస్తుందండి. ఇంకా మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ అన్ని వెయిట్ లాస్ గురించి, టిప్స్ గురించి ఇంకా చాలా ఉంటాయండి. బిఫోర్ వీడియోస్ కూడా ఎవరైనా కొత్తగా ఈ వీడియోస్ చూస్తుంటే మీకు ఏం అర్థం కాకపోతే బిఫోర్ వీడియోస్ చూడండి. మీరు ఆరోగ్యంగా బరువు తగ్గాలి. ఇక్కడ నా దగ్గర ఆరోగ్యంగా బరువు తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇది నా ఫస్ట్ ఫోటో, అంటే ఇది నేను ఫస్ట్ బిఫోర్ ఆఫ్టర్. తర్వాత లక్ష్మి గారు, మీకు తెలుసు మార్కాపురం లక్ష్మి గారు. లక్ష్మి గారు నా దగ్గరకు వచ్చి ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయింది. వచ్చిన టూ మంత్స్లోనే మంచి వెయిట్ లాస్ తీసుకున్నారు. తర్వాత లక్ష్మి గారు బిజినెస్కి కూడా వచ్చారు. రమ్య గారు, రమ్య గారు స్కూల్ టీచరు, లక్ష్మి గారు వాళ్ళ ఆయనేమో డాక్టర్ గారు, రమ్య గారు ఏమో స్కూల్ టీచరు. రమ్య గారు కూడా మన దగ్గరకు వచ్చారు, మంచిగా వెయిట్ లాస్ అయ్యారు, coach opportunity తీసుకున్నారు నా దగ్గరకు వచ్చి. ఎందుకంటే ఎందుకు ఆపర్చునిటీ తీసుకుంటారంటే ఇంతమంది ఇంత లైఫ్ స్టైలు, ఇంతమందికి హెల్ప్ చేయటం, ఇంత మంచి బ్లెస్సింగ్స్ ఎవరు కాదనుకుంటారు చెప్పండి. ఇవాళ కూడా వచ్చారనమాట కోచెస్, వాళ్ళు కూడా మంచిగా ట్రైనింగ్ తీసుకొని coach opportunity అయితే తీసుకున్నారండి. మీరు కూడా coach opportunity తీసుకోవాలి, ఇంత మంచి కమ్యూనిటీలో మీరు కూడా పార్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. అసలు ఎంత అంటే అండి మీరు నమ్మరు, చాలామంది అనుకుంటారు దీనికి చదువు కావాలేమో, పెద్ద పెద్ద చదువులు ఉన్న వాళ్ళే coach అవుతారు. అలా ఏం లేదండి, చదువు లేని వాళ్ళు కూడా coach అవ్వచ్చు. దానికి బేసిక్ ట్రైనింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ ట్రైనింగ్ సపోర్ట్ అంతా మేము మీకు చెప్తాము, ఎలా చేయాలి ఏంటి, ఆ ట్రైనింగ్ ఎలా తీసుకోవాలి. మళ్ళీ ఫ్రీగానే ఉంటాయి ట్రైనింగ్స్ అన్నీ, మళ్ళీ జూమ్లో ఉంటాయి, ఫ్రీగా ఉంటాయి. మీరు ఎక్కడున్నా కూర్చో. హౌస్ వైఫ్స్కి అయితే బెస్ట్ అంటే బెస్ట్ అండి. ఇంట్లో కూర్చొని మీరు చక్కగా నేర్చుకొని చేసుకోవచ్చు. ఎవరన్నా ఉంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మంచిగా మీటింగ్ అయితే ఎండ్ అయింది. ఎంతమంది మనకు వచ్చి మీటింగ్ అయితే తీసుకున్నారు. హ్యాపీగా మంచిగా ఉంది మేడం, మేము జాయిన్ అయిపోతామని జాయిన్ అయ్యారు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఊరు వెళ్ళి వచ్చినందుకు. మళ్ళీ వచ్చేటప్పుడు కృష్ణానదిని చూస్తూ ఆనందంగా వచ్చానండి. అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే నా కోరిక అనమాట. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మంచి డిస్కౌంట్ లెవెల్స్లో మీకు ప్రొడక్ట్స్ ఇచ్చేసి మంచిగా మిమ్మల్ని గైడ్ చేయడం జరుగుతుందండి. చాలా thanks అండి నన్ను ఇంత ఆదరించి ఇంత దాన్ని చేసినందుకు.